קטונתי מכל החסדים ומכל האמת אשר עשית את עבדך. קטונתי מכל החסדים ומכל האמת אשר עשית את עבדך. קטונתי מכל החסדים ומכל האמת אשר עשית את עבדך. אני קטונתי מכל החסדים ומכל האמת אשר עשית את עבדך. כי במקלי עברתי את הירדן, עתה הייתי לשני מחנות. הצילני נא, הצילני נא, הצילני נא. כי במקלי עברתי את הירדן, עתה הייתי לשני מחנות. הצילני נא, הצילני נא, הצילני נא. כי אם חסדך גדול עליי.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు నామమున మీకు అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులకు, అభిమానులకు, మా కొరకు ప్రార్థిస్తున్న ప్రియులందరికీ ప్రత్యేకమైన వందనం, శుభములు మీకు తెలియచేస్తున్నాను. మనమంతా ఎక్కువగా ప్రార్థన చేయవలసిన వారమైన ప్రార్థన ద్వారా మనము దీవించబడి ఆశీర్వదించబడడానికి దేవుడు మనకు తన కృపను అనుగ్రహించువాడై ఉన్నాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యముల నుండి కొన్ని మాటలు ధ్యానించేద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నుండి మనము కొన్ని మాటలు చదువుదాం. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చును గనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారను ఒక ఊరికి వచ్చెను.
అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఈ చదవబడిన మాటలలో గమనించుదాం. ఈ వాక్యములో మనం చూసినప్పుడు యేసు ప్రభువారు సమరయ మార్గములో ప్రయాణమై వెళ్ళవలసి వచ్చింది. ఆయన వెళుతూ ఉన్నారు. సమరయా మార్గములో వెళుతూ ఉండగా యేసు ప్రభువారు అలసిపోయినట్టుగా చూస్తున్నాం. అది మధ్యాహ్న సమయం, ఎండ సమయం. అప్పటికే అలసటతో ఉన్నారు. మధ్యాహ్నం భోజనం చేయవలసిన సమయం అది. శిష్యులు భోజనం తీసుకొని రావడానికి ఊరిలోనికి వెళ్ళారు. భోజనం కోసం వెళితే యేసు ప్రభువారు అలసిపోయినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మానవ శరీరంతో ఉన్నాడు కనుక, రక్తమాంసములతో ఈ లోకంలో జీవించున్నాడు కనుక ఆయనకి అలసట అనేది ఉంది. అలసిపోయినట్లుగా చూస్తాం. ఒకసారి దోణి ప్రయాణంలో తలగడ మీద అమరమున తలవాల్చుకొని నిద్రపోతున్నట్లుగా చూస్తాం. అంటే ఆయన నిద్రపోతున్నాడు, అలసట ఉన్నది, శరీర బడలిక ఉన్నది, శరీరంలో ఉన్నాడు కనుక మనుషులకు ఉండేటువంటి సహజమైన లక్షణాలన్నీ ప్రభులో ఉన్నాయంటే ఆయన శరీర రీతిలో జీవించాడు అని ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి ఆయన దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడైనప్పటికీ రక్తమాంసములలో పాలివాడయ్యాడు కనుక ఆయన కూడా ఆకలి, మధ్యాహ్న సమయం ఎండకు నీరసం వచ్చినట్టు అయిపోయి అలసిపోయినాడు. అలసిపోయిన సమయంలో ఏదో చెట్టు కింద నీడకు పడుకోకుండా, లేకపోతే ఆ సమయంలో ఎక్కడైనా ఉండి రెస్ట్ తీసుకోవచ్చు. అయినా కానీ ఆయనకున్న ఆతృత చూడండి. ఆయన అలసట చెందినప్పటికీ కూడా పని విషయంలో ఎంతో శ్రద్ధగా ఉన్నాడు. తండ్రి ఏ పని కొరకు పంపించాడో ఆ పనిని సంపూర్తి చేయడానికి ఆయన పరుగులిడుచున్నాడు. ఎంత అలసటైనా, ఎంత నిద్రభారమైనా, ఎంత బడలిక అయినా, ఎంత అనారోగ్యమైనా, ఏదైనా సరే అది కాదు నాకు కావాల్సింది, తండ్రి పనిని నేను నెరవేర్చాలి అనే తపన యేసు క్రీస్తులో కనబడుచున్నది. శిష్యులు ఆహారం కొని తీసుకురావడానికి వెళ్ళారు. ప్రభువారు అలసిపోయిన రీతిగా యాకోబు బావి ఉన్నది, ఆ బావి దగ్గర యేసు ప్రభు వారు కూర్చున్నారు.
మధ్యాహ్నం ఎండవేళ సమయం పన్నెండు ఒంటి గంట ఆ సమయం అయి ఉండొచ్చు. కాబట్టి అదే సమయంలో ఒక స్త్రీ నీళ్లు చేదుకుంటూ వచ్చినట్టుగా చూస్తాం. సమరయా స్త్రీ వచ్చింది. ఆమె వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆమెతో సంభాషించుటకు ప్రారంభించారు. ఆ స్త్రీ ఎటువంటిదో ఆయనకు తెలుసు. ఆమె ఒక వేశ్య అయినప్పటికీ ప్రభు ఆమెతో మాట్లాడడానికి ఇష్టపడి ఉన్నాడు. ఇలాంటి పాపాత్ములతో పరిశుద్ధునికి ఏం పని, ఎందుకు మాట్లాడాలి? కానీ మనుషులందరూ కూడా చాలామంది అసహించుకుంటారు. యేసు ప్రభు వారు పాపిని అసహించుకోలేదు. కాబట్టి ఎంత పాపినైనా ప్రేమించే మంచి ప్రేమ కలిగిన మనస్సు కలిగిన వాడు కనుక ఆమెతో సంభాషించుటకు, ఆమెకు సువార్త ప్రకటించుటకు ఆయన ప్రారంభిస్తున్నారు. అయితే ముందు పరిచయం లేదు, పరిచయం కావాలి. యేసు ప్రభు వారు మొట్టమొదటిగా, అమ్మా దాహమునకు మంచినీళ్ళు ఇస్తావా అని అడిగారు. చేదుకున్న నీళ్లు ఆమె త్రాగడానికి పోయలేదు. కానీ ఇప్పుడు ఆమె తిరిగి అడుగుతుంది, మీరు యూదులు, మేము సమరయులం, మీరు మా దగ్గర రారు కదా, మేము సమరయులు అని మమ్మల్ని చిన్నచూపు చూస్తారు కదా, మమ్మల్ని ఎవరు మీ దగ్గరికి రానివ్వరు, మీరు ఎవరు మా దగ్గరికి రారు, నువ్వు యూదుడు అయ్యుండి నన్ను మంచినీళ్ళు అడుగుతున్నావేంటి అని ఆమె ప్రశ్నించింది. అంటే ఆమెకు ఆశ్చర్యం కలిగింది, ఎవరు అడగరు కదా, నీవు నన్ను అడుగుతున్నావంటే ఏంటి ఉద్దేశం? ఆమెలో ఎన్నో రకాల ఆలోచనలు ఉండొచ్చు, చెడు ఆలోచనలు ఉండొచ్చు, మంచి ఆలోచనలు ఉండొచ్చు. ఆమెకు ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు, ఎందుకు అడుగుతున్నాడు ఈయన, నిజంగానే దాహానికి అడుగుతున్నాడా, ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు. ఆమె ప్రశ్నిస్తుంది, మీరు యూదులు, మేము సమరయులం, నువ్వెందుకు అడుగుతున్నావు? ప్రభు ఇప్పుడు దానికి సమాధానం చెప్పాలి. ప్రభు ఆమెతో మాట్లాడడానికి అవకాశం దొరికింది. ఆమెకు సువార్త ప్రకటిస్తున్నాడు. అమ్మా, ఈ నీళ్లు త్రాగేవారు మళ్ళీ మళ్ళీ దాహంగా ఉంటారు, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే మాత్రం ఎప్పటికీ దాహంగా ఉండరు. అంటే నీవు అంత గొప్పవాడివా అంటుంది మళ్ళీ, నువ్వు అంత గొప్పవాడివా? ఇది యాకోబు త్రవ్వించిన బావి, మా పితరుల కాలం ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల పూర్వం త్రవ్వించిన బావిది. అప్పటి కాలం నుంచి ఇప్పటి వరకు ఎన్నో లక్షల మంది లేక కోట్ల మంది ఈ బావిలోని నీళ్లు త్రాగి జీవించారు. కాబట్టి ఎంతోమంది దాహం తీర్చిన ఈ బావి నీళ్లు, ఈ బావి త్రవ్వించినటువంటి యాకోబు ఆయన ఎంతో గొప్పవాడు. ఆ యాకోబు కంటే నువ్వు గొప్పవాడివా? ఆ యాకోబు కంటే గొప్పవాడివా అంటే ప్రభు అంటున్నాడు, యాకోబే కాదు, వాళ్ళ బాబు కానీ తాత కానీ, యాకోబు తాత అబ్రహాము, అబ్రహాము పుట్టక ముందున్న దేవుడినా, అసలు ఇంకా ఆ విధంగా చూస్తే భూమి ఆకాశములో కూడా పుట్టక ముందున్న దేవుడు, తాత ముత్తవ్వల కంటే ముందున్న దేవుడు, ఈ సర్వ సృష్టి లేనప్పుడు ముందున్న దేవుడు, ఆయనకి ఆది లేదు. ఆయన ఎంత గొప్పవాడు అన్న సంగతి ఈమెకు అర్థం కాలేదు. అయితే యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడుచున్నాడు. నిన్ను అడిగేవారు ఎవరో తెలుసా అసలు నీకు? అది అడిగితే నీవే నీళ్ళు అడుగుతావు, నీవే నన్ను అడుగుతావు అని అన్నాడు. అంటే నువ్వు అంత గొప్పవాడువా? నేనిచ్చే నీళ్ళు త్రాగితే నీకు మళ్ళీ దాహం అవ్వదు, నీవిచ్చే నీళ్ళు తాగితే మళ్ళీ దాహం అవుతుంది, మళ్ళీ దాహం అవుతుంది. ఈ లోకానుసారమైన నీళ్లు ఎంత మంచి నీళ్లు, మధురమైన నీళ్లు త్రాగినా మరలా మరలా దాహం అవుతూనే ఉంటుంది, మరలా దాహం అవుతుంది. కాబట్టి మంచి వాటర్, మినరల్ వాటర్ వాడినా మరలా దాహం అవుతుంది. కానీ ప్రభువు ఇచ్చే నీళ్లు త్రాగిన వారికి దాహమే ఉండదు. ఆమె అంటుంది, అయితే అంత గొప్పవాడువా? సరే, మరి ఆ నీళ్ళు ఏమో నాకు ఇవ్వు, నేను వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఊరికి నీళ్లు మోసుకొచ్చుకునే బాధ నాకు ఉండకుండా ఆ నీళ్లు నాకు ఇవ్వు అని అడుగుతుంది. సరే ఇస్తా, వెళ్ళు, నీ వెళ్ళి నీ భర్తను నీ వెంట పెట్టుకుని రా, నేను నీకు నీళ్ళు ఇస్తానన్నాడు, జీవజలములు ఇస్తానన్నాడు. అయితే నాకు భర్త లేడన్నాడు. సరే, నువ్వు చెప్పిన మాట నిజమే, నీకు భర్త లేడన్నావు నిజమే, కానీ నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు అంటున్నాడు. ఐదుగురు భర్తలు ఉన్నారు ఆల్రెడీ, ఇప్పుడు మరొక వ్యక్తి ఉన్నాడు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాడు. అప్పుడు ఆమె కోపగించుకొని ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని ఆమె కోపం చేయలేదు. ఆమె సత్యాన్ని ఒప్పుకుంటుంది. అవును వాస్తవమే, నీవు చెప్పినది నిజమే అని ఒప్పుకున్నది. ఒప్పుకొనడం గొప్పతనం. చాలామంది తప్పు చేస్తారు కానీ ఒప్పుకొనడానికి ఇష్టపడరు. నువ్వు చూసావా, నువ్వు చేసావా, నాకు రుజువు చేయి, ఇలాంటి రుజువులు చేయమని అడుగుతుంటారు, ప్రూఫ్ చేయమంటారు. తప్పు చేసింది కాక మరలా రుజువులు కావాలని అడుగుతుంటారు. రుజువులు చేసినా కానీ దాన్ని తప్పు అని అంటుంటారు. ఇలాంటి వారిని ఎంతోమందిని మనం చూస్తుంటాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఏమైతే అలాగా చేసిన తప్పును కప్పిపెట్టుకొనడానికి ఇష్టపడలేదు, కానీ అవును నిజమైన ఒప్పుకుంది. బైబిల్ చెప్పేది కూడా అదే. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడులో అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడే కనికరం పొందును. ఆమె ఒప్పుకున్నది. ఈ రోజున చాలామంది ఒప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అవునండి, నేను త్రాగుబోతుని, నేను తిరిగిపోతుని, లేకపోతే నేను దొంగను, నేను వ్యభిచారిని ఒప్పుకునేవాళ్ళు కూడా ఉన్నారు. ఒప్పుకుంటారు కానీ విడిచిపెట్టరు. ఒప్పుకొని విడిచిపెట్టకపోతే కూడా ప్రయోజనం లేదు. ఒప్పుకొని విడిచిపెడితేనే కనికరం. ఒప్పుకోవడానికి మాత్రం ఒప్పుకొని మరలాదే పాపంలో కంటిన్యూ అవడం ద్వారా ప్రయోజనం లేదు. ఈమె ఒప్పుకున్నది, ప్రభుకు చెప్పుకున్నది. ఆ తర్వాత ఆమె ప్రభు దగ్గర క్షమాపణ పొందుకుంది. ఆ తర్వాత ఆమె పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడం ప్రారంభించింది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు ఆమెను దర్శించినట్టు చూస్తున్నాం. యేసు ప్రభు యొక్క దర్శన భాగ్యం ఒక వ్యక్తికి వచ్చినప్పుడు ఆ వ్యక్తిలో గొప్ప మార్పు వస్తుంది. యేసు ఎవరిని దర్శిస్తాడో ఆ వ్యక్తికి మార్పు. యేసు ప్రభు ఏ గ్రామాన్ని దర్శిస్తాడో ఆ గ్రామానికి మార్పు. యేసుక్రీస్తు ఏ సంఘమును దర్శిస్తాడో ఆ సంఘానికి గొప్ప మార్పు వస్తుంది. కాబట్టి యేసు ప్రభు నిన్ను దర్శిస్తే నీ జీవితమే మారిపోతుంది. యేసు ప్రభు నిన్ను దర్శిస్తే నీ మాట విధానమే మారిపోతుంది. యేసు ప్రభు నిన్ను దర్శిస్తే నీ నడకే మారిపోతుంది. యేసు ప్రభు నిన్ను దర్శిస్తే నీ వస్త్రధారణే మారిపోతుంది. యేసు ప్రభు నిన్ను దర్శిస్తే నీ కార్యక్రమాలు టోటల్గా మారిపోతాయి. నీ భక్తి విశ్వాస జీవితాల్లోనే గొప్ప మార్పు వస్తుంది. సరి అయిన జీవితంలోనికి రాగలుగుతావు. కాబట్టి యేసు ప్రభు దర్శించిన వ్యక్తిలో మార్పు వస్తుంది. కాబట్టి యేసు నిన్ను దర్శించాలని కోరుకో. దేవుడు ఏ దేశమును దర్శిస్తాడో ఆ దేశానికి గొప్ప దీవెన వస్తుంది. కాబట్టి ప్రభువా నన్ను దర్శించని కోరుకో. దేవుడు ఒక దేశమును దర్శించు వేళ అనే ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఎవరెవరిని దర్శించడో బైబిల్లో చాలా వ్యక్తులను మనం చూస్తాం. వారిలో విప్లవాత్మకమైన మార్పును మనం చూడగలుగుతాం. వారి జీవితం మరల వెనుదిరగని రీతిలో ప్రభు కోసం జీవించిన వ్యక్తులను మనము చూడగలుగుతాం. కాబట్టి అలాంటి గొప్ప మార్పు మనము కలిగి ఉండాలంటే ఆయన నిన్ను దర్శించాలి. నిన్ను దర్శించినప్పుడు నీ జీవితం బాగుపడుచున్నది. ఈ యొక్క పాపపు స్త్రీ ఐదుగురు భర్తలు కాక మరొక భర్తతో ఉంటూ పాపములో జీవిస్తూ అక్రమ సంబంధంలో జీవిస్తున్న ఈమె జీవితానికి విమోచకుడు వచ్చాడు. ఆమె పాప జీవితాన్ని నుంచి విముక్తి చేశాడు. ఈ రోజున చాలామంది వ్యభిచార వృత్తిలో జీవిస్తున్నారు. అనేక మంది పాపములో జీవిస్తున్నారు. దాని నుంచి విడుదల పొందే మార్గం అర్థం కాక, నెమ్మది లేక, ఆ వృత్తిలో సంతోషం లేక, సమాధానం లేక రోజు రోజు దుఃఖాన్ని దిగమింగుకుంటూ ఈ వృత్తిలో కొనసాగుతున్నారు. అయితే అందులోంచి విడుదల పొందాలనుకుంటున్నావా? విడుదల పొందాలంటే యేసే నీకు మార్గదర్శి. ఆయనే నీ పాప జీవితం నుంచి విడిపించడానికి చాలినవాడు. కాబట్టి ఆయన నామములో విశ్వాసం ఉంచి ఆశ్రయించినట్లయితే టోటల్గా నీ జీవితాన్ని మార్చగలడు. నీ జీవితాన్ని మార్చడానికి మేమెవరూ మార్చలేం.
ఏ సేవకుడు, ఏ క్రైస్తవుడు, ఏ భక్తులు ఒక వ్యక్తిని మార్చలేరు. తల్లిదండ్రులైనా సరే కన్న కుమారుని కానీ కన్న కుమార్తెను కానీ మార్చాలని మార్చలేరు. సొంత పిల్లలైనా సరే దేవుడు మారుస్తేనే ఎవరైనా మారుతారు. కాబట్టి ఎవరిని కూడా మతం మార్పిడి చేయలేరు, ఎవరిని కూడా విశ్వాసాలు మార్చలేరు, ఎవరిని ఎవరు బ్రతుకులు మార్చలేరు. నీ జీవితం, నీ బ్రతుకు విధానం మారిపోవాలంటే, నీ పద్ధతులు మారాలంటే దేవుడు దర్శిస్తేనే మారుతాయి తప్ప ఎవరు నిన్ను లేక నన్ను ఈ ప్రపంచంలో మార్చజాలరు. అది దేవునికి మాత్రమే సాధ్యం. అది నాది నాకే సాధ్యం, నీది నీకే సాధ్యం. మార్చుకోనాలని నువ్వు ఆశించున్నట్లయితే యేసునామములో విశ్వాసం ఉంచు, ఆయన్ను అడుగు, ప్రార్థించేయి, ప్రభువా నాకు ఈ స్థితి నుంచి విడుదల కలుగు చేయని. ఆమె విడుదల పొందింది. ఇప్పుడు యేసు ప్రభుని ఆమె గుర్తిస్తుంది. యేసు ప్రభు ఆమెను దర్శించినప్పుడు ఈమె యేసు ప్రభుని గురించి ఇప్పుడు అర్థం చేసుకుంది. ముందు ముందు ఒక యూదుడు అనుకుంది, ఒక సామాన్యమైన వ్యక్తి అనుకుంది. ఆయన మాటలు వింటూ ఉంటే, సంభాషణలో వెళుతూ ఉంటే ఒక్కొక్క విషయం యేసు ప్రభుని అర్థం చేసుకుంటుంది. ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ యేసు ప్రభుని గురించి ఎంతగా అవగాహన చేసుకుందో తెలుసా? దేవుని వాక్యంలో మనం చూస్తే ఇక్కడ మొట్టమొదటిగా ఆమె ఏమని అర్థం చేసుకుందో చూసినట్లయితే పద్నాలుగు వచనంలో మనకు అర్థం అవుతున్నది. నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఇక్కడ పదిహేను వచనంలో ఆ స్త్రీ ఆయనను చూసి, అయ్యా నేను దప్పికొనకుండునట్లు చేదుకొనుటకింత దూరం రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు ప్రభు అంటున్నాడు, నేను నీటి బుగ్గనై ఉన్నాను, జీవజలములో ఓటను. అప్పుడు ఆమె అర్థం చేసుకున్నా, నువ్వు జీవజలములో ఓట అయ్యి ఉన్నావు కదా, అయితే నాకు ఆ నీళ్లు కావాలి, నాకు దయచేయని అడుగుతుంది. యేసు ప్రభు జీవజలముల ఓట అని గుర్తించింది. యేసు ప్రభు జీవజలముల ఓట. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా వ్రాయబడింది, నా ప్రజలు ఇశ్రాయేలీలు రెండు నేరాలు చేశారంటాడు. ఒకటి, బద్దలైపోయి నీళ్లు నిలవని తొట్లు తొలిపించుకున్నారు. రెండవది, జీవజలముల ఓటను నేను నన్ను విడిచిపెట్టేశారంటారు. ఈ రెండు నేరాలు చేశారని చెప్తున్నారు. కాబట్టి ఇక ఆ ప్రకారంగా చూసిన జీవజలముల ఓట యేసుక్రీస్తు. కాబట్టి జీవజలములను ఇచ్చువాడు యేసు అని ఆయన ఆశ్రయించినట్లయితే ఆ నీళ్ళు ఇస్తాడు. అయితే ఆ నీళ్లు త్రాగితే ఈ లోక సంబంధమైన దాహం కాదు తీరేది. ప్రభు చెప్పింది ఈ శరీర సంబంధమైన దాహంను గూర్చి కాదు, ఆత్మ సంబంధమైన దాహం. దాహము కొన్న వాళ్ళారా నా దగ్గర రండి, దప్పుకి తీర్చుకోండి అంటాడు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో అంటాడు మొదటి వచనంలో. అలాగనే యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో కూడా మనం చూస్తాం, దప్పికొన్నట్లయితే ఎవరికైనా నీళ్ళు కావాలంటే నా దగ్గరికి రండి, దప్పిక తీర్చుకోండి, నా దగ్గర ఉన్న నీళ్ళు అంటాడు. ఆయన జీవజలపు ఊట అయి ఉన్నాడని ఈమె గుర్తించినట్లుగా చూస్తాం. కాబట్టి ఆయన దేవుని వరమై ఉన్నాడు. ఇది మనం రెండవదిగా గమనించినట్లయితే, ఒకటి జీవజలముల ఊట, రెండవది ఆయన వరమై ఉన్నాడు. పదవచనంలో చూస్తాం ఇక్కడ నాలుగో అధ్యాయం పదవచనంలో, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో. అసలు అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగు, లేకపోతే నీవు నన్ను అడిగేది అడిగిందు. నేను దేవుని వరమును, ఆ సంగతి నీకు అర్థమైతే నీవు నన్ను అడిగేదానివే నా మాట ప్రభు ఈ విధంగా చెప్తున్నాడు. ఆయన దేవుని వరమై ఉన్నాడు అనే విషయాన్ని పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనంలో చదువుతున్నాను, గమనించండి. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము అన్నాడు. చూసారండి, మాట మరొకసారి చదువుతున్నాను, బాగా గమనించండి. రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. స్తోత్రం. ఏ వరం అంట? చెప్పశక్యము కాని, అంటే చెప్పడానికి మన నోరు చాలదు, చెప్పడానికి వివరించడానికి మన జ్ఞానం చాలదు, మన నాలుకలు చాలవు. అంత గొప్ప వరం, అంత గొప్ప అద్భుతమైన వరాన్ని దేవుడు ఈ ప్రపంచానికి ఇచ్చిన గొప్ప వరము యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అందరికీ ఒక గొప్ప బహుమానంగా అనుగ్రహించబడినాడు. He's great gift. ఆయన గొప్ప బహుమానమై ఉన్నాడు, మనకు వరమై ఉన్నాడు. కాబట్టి దేవుని వరము అనేది ఇప్పుడు రెండో విషయాన్ని ఆ స్త్రీ గుర్తించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. మూడవదిగా ఆమె గుర్తించింది ఏంటో తెలుసా? ఇక్కడ మనం గమనించినట్లయితే పంతొమ్మిదవ వచనంలో, యోహాను సువార్త నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను, నీవు ప్రవక్తవు అని నాకు అర్థమైంది. ముందు ఓ జీవజలములు ఒకటని తెలుసుకుంది, రెండవది దేవుని వరం అని తెలుసుకుంది, మూడవది ప్రవక్త అని గ్రహిస్తుంది. యేసు ప్రభు ప్రవక్తేనా? యేసు ప్రభు ప్రవక్త అనడానికి కూడా, మరి ఆ ప్రవక్త అని చెప్పడానికి కూడా వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుడు, అంతేకాదు ఆయన ప్రవక్త, జీవజలముల ఓట అయిన వాడు, దేవుని వరమైన వాడు. ఇక్కడ ప్రవక్త అని చూస్తున్నాం. అంటే ఈమె చెప్పినంత మాత్రం అని కాదు, ప్రవక్త అని గ్రహించుచున్నాను అని అంటుంది. అంటే ఈ మాటను బట్టి ప్రవక్త అని మనం ఈ ఒక్క మాటను బట్టి నిర్ధారించాల్సిన అవసరం లేదు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో యేసు క్రీస్తు ఆయన శక్తిగల ప్రవక్త అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. చూసారండి, మామూలు ప్రవక్త కాదు, శక్తిగల ప్రవక్త. ఆయన క్రియలలో, ఆయన మాటలలో, ఆయన పలికిన మాటలు ఏది పొల్లు పోదు, సున్నా కూడా తప్పిపోదు. కాబట్టి సమరయ స్త్రీ యేసును ప్రవక్తగా గుర్తించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆ తర్వాత నాలుగోదిగా యేసుక్రీస్తును క్రీస్తుగా, మెస్సయ్యగా ఆమె గుర్తించినట్లుగా మనం చూడవచ్చు. నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం మరియు ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూసినప్పుడు క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును అంటుంది. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచెప్పును అని చెప్తుంది. అలాగనే ఇరవై తొమ్మిదో వచనం, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా? ఊర్లోకి వెళ్ళి అందరికి సాక్ష్యం చెప్తుంది. నేను చేసినవన్నీ నాతో చెప్పేశాడు. ఈయన గొప్ప ప్రవక్త, ఈయన క్రీస్తు, ఈయన మెస్సయ్య. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మెస్సయ్య వచ్చాడు, రండి చూద్దరుగానే మెస్సయ్యాను గూర్చి ఊర్లో ఉన్న సమరీలందరికీ ప్రకటన చేసి చెప్పినట్లుగా మనము ఈ వాక్యంలో చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి క్రీస్తుగాను మెస్సీగాను ఆమె గుర్తించింది. అలాగనే ఇక్కడ నాలుగో అధ్యాయంలో పన్నెండు నుంచి పద్నాలుగు చూసినప్పుడు, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే గొప్పవాడవా? సరే, యాకోబు కంటే గొప్పవాడవా అని ఆయన అడిగిన అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొన్ను, నేనిచ్చిన నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు. ఈ విషయాలు చెప్తూ ఉన్నాడు. యాకోబు కంటే గొప్పవాడవా అంటే అవును గొప్పవాడు. చూడండి, కీర్తన గ్రంథంలో నూట ముప్పై ఐదవ కీర్తన ఐదవ వచనంలో చూస్తున్నాం. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును అంటున్నాడు ఈ కీర్తనాకారుడు. గొప్పవాడు, మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడు. యాకోబు కంటే గొప్పవాడు అంటే నువ్వు? యాకోబు సామాన్యమైన మనిషి, దేవతల కంటే కూడా గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు ఆయన. ఆయన గొప్పతనాన్ని ఎవరితో సాటి చేసి చెప్పగలరు? ఎవరు కూడా సరిపోరు.
కాబట్టి అంత గొప్పవాడు ప్రభు. అయితే ఇది ఐదో విషయం. ఆరో విషయాన్ని కూడా ఆమె సాక్షి, ఆమె ద్వారా వచ్చిన ప్రజలు సమరయులందరూ పోగు చేస్తే వారందరూ బావి దగ్గరకు వచ్చారు. యేసు ప్రభు వారు వారందరికీ సువార్త చెప్పాడు. ఆఖరికి వారందరూ యేసు ప్రభు మాటలు విన్న తర్వాత వాళ్ళు ఇచ్చే సాక్ష్యం ఏంటంటే నాలుగో అధ్యాయంలో నలభై ఒకటో వచనం కూడా చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు వినండి. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామని. ఇప్పుడు అందరూ సాక్ష్యమిస్తున్నారు, ఈయన మామూలు మనిషి కాదు, మామూలు ప్రవక్త అని కాదు, ఓకే, అయినా ఈయన నిజంగా లోకరక్షకుడు, లోకానికి రక్షకుడుగా వచ్చిన వాడుని సాక్ష్యమిస్తున్నారు. కాబట్టి ప్రియులారా, మనం గమనించినట్లయితే మేము తెలుసుకున్న ప్రకారం మొట్టమొదటి జీవజలముల ఓటని, రెండవది దేవుని వరమని, మూడవది ప్రవక్త అని, నాలుగవది క్రీస్తు లేక మెస్సయ్య అని, ఐదవదిగా యాకోబు కంటే గొప్పవాడు, సమస్త దేవతల కంటే గొప్పవాడని, ఆరవదిగా నిజముగా లోక రక్షకుడని తెలుసుకుని ఉన్నారు వీరు. ఈ రోజున నీవు కూడా తెలుసుకొని ఆ గొప్ప రక్షకుని ఆశ్రయించవలసిందిగా, నీవు దీవించబడవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. దయచేసి మీరు వింటున్న ప్రియులారా, మీరు ఎక్కడున్నప్పటికీ ప్రార్థన ఏకీభవించి దేవుని దీవెన పొందుకున్న వలనని ప్రభు నామమును మీకు మనవి చేస్తున్నాను. మహిమ కలిగిన మా తండ్రి, జీవజలముల ఓట అయిన యేసు ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకు వందనములు స్తోత్రములు. మేము నీ పాదాల చెంత చేరి ఉన్నాము, ఆత్మీయ దాహముతో తపించుచున్నాము. ప్రియ ప్రభువా, పాప జీవితంలో జీవించి నీతి కొరకు ఆకలి దాహముతో తపించిపోచున్న మా జీవితాలకు జీవజలముల ఓటగా వచ్చి మా దాహము తీర్చడానికి వచ్చిన యేసు, సిలువలో నీవు మా కొరకు దాహము కొని మా దాహాన్ని తీర్చావు యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించు, నీ సమాధానం దయచేయి, నీ కృపాక్షేమములు వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మాదరణ సన్నిధి సహవాసము ఈ మాటలు విన్న ప్రజలకు పరిశుద్ధులందరికీ సర్వదా తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you.